Hi friends, welcome to DMK Ongole Bulls YouTube channel. మీరు చూస్తున్న జత వచ్చేసి తిండి నక్షత్రారెడ్డి గారి సీనియర్ జత అండి. ఈరోజు రెడ్డిపల్లె సీనియర్స్ విభాగం రావడం జరిగిందండి. రెడ్డిపల్లె గ్రామం, కలసపాడు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లాలో ఈరోజు సీనియర్స్ విభాగం పోటీ నిర్వహించారండి. ఆ యొక్క సీనియర్స్ విభాగం వచ్చిన జత అండి తిండి నక్షత్రారెడ్డి గారు, బొడిచెల్ల గ్రామం వారి ఈ సీనియర్ జత అండి. ఈ గిత్త పేరు వచ్చేసి ఆదికేశవరెడ్డి అండి. ఈ గిత్త పేరు వచ్చేసి అశ్వత్థామరెడ్డి అండి. ఆదికేశవరెడ్డి, అశ్వత్థామరెడ్డి అండి. ఈరోజు రెడ్డిపల్లె గ్రామానికి రావడం జరిగిందండి తిండి నక్షత్ర రెడ్డి గారి సీనియర్ గిత్తలు. రెడ్డిపల్లి గ్రామం, కలసపాడు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా అండి. ఈరోజు రెడ్డిపల్లి గ్రామంలో సీనియర్స్ విభాగం పోటీ నిర్వహించారండి. ఆ యొక్క పోటీకి వచ్చిన జత అండి తిండి నక్షత్ర రెడ్డి గారి సీనియర్ జత అండి.